నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో నవంబర్ 9వ తేదీన జహరా నేచర్ రిజర్వ్ను ప్రారంభిస్తూ ఉన్నట్లు తెలిపారు. కువైట్లోని ఆల్ జహరా Nature Reserve November 9న సందర్శకుల కోసం తిరిగి ప్రారంభిస్తామని చెప్పి ఎన్విరాన్మెంట్ పబ్లిక్ అథారిటీ ప్రకటించింది. ప్రజలు గొప్ప పర్యావరణ వైవిధ్యాన్ని ఆస్వాదించడానికి మరియు ఆశ్రయం కల్పించే అనేక రకాల పక్షులు మరియు వన్యప్రాణులను గమనించడానికి అవకాశం కల్పిస్తూ ఉంది. అలా పర్యావరణ శాఖ ప్రతినిధి మరియు public relations media director Sheikha Al Ibrahim గారు స్థానిక మీడియాతో మాట్లాడుతూ, ప్రవేశ రుసుము ఒక్కొక్కరికి 2 దినార్లు ఉంటుందని చెప్పేసి, కుటుంబంలో 5గురు సభ్యుల వరకు అబ్జర్వేటరీని బుకింగ్ చేసుకోవచ్చు. కుటుంబానికి 10 దినార్ల చొప్పున రిజర్వ్ను అన్వేషించడానికి మరియు దాని ప్రత్యేక పరిశీలన పాయింట్లను ఉపయోగించడానికి వీలు కల్పిస్తుందని తెలిపారు. ఎంట్రీ టికెట్లను అథారిటీ అధికారిక వెబ్సైట్ ద్వారా బుక్ చేసుకోవచ్చు లేదా కేనెట్ ద్వారా రిజర్వులో నేరుగా చెల్లించవచ్చని చెప్పి ఆల్ ఇబ్రహీం గారు తెలిపారు. ఈ రిజర్వ్ యొక్క పర్యావరణ ప్రాముఖ్యతను హైలైట్ చేస్తూ 1987లో స్థాపించబడిన ఆల్ జహరా రిజర్వ్ కువైట్లోని తొలి రక్షిత సహజ ప్రదేశాలలో ఒకటని చెప్పేసి ఆమె పేర్కొన్నారు. దాని ప్రత్యేక ఆవాసాలను కాపాడుకోవడానికి, సందర్శకులను స్వాగతించడానికి సిద్ధంగా ఉందని చెప్పేసి నవంబర్ 9వ తేదీన మనం చూసుకుంటే ఆల్ జహరా నేచర్ రిజర్వ్ అయితే ప్రారంభం కానుందనమాట. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.